అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని హన్మకొండ జిల్లా పరకాల పట్టణంలోని వ్యవసాయ మార్కెట్లో యోగా దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, ఆర్డీఓ నారాయణ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా అందరితో కలిసి యోగా చేశారు. ప్రతిరోజు యోగా చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుందని ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి తెలిపారు. గత కొద్ది రోజులుగా యోగా చేయడం ప్రారంభించామని, యోగా చేస్తున్నప్పటి నుండి మానసిక ప్రశాంతత లభిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక యోగా గురువు కొలుగురి రాజేశ్వరరావుతో పాటు యోగా టీచర్ తాళ్లపల్లి అమూల్య, స్థానిక మున్సిపల్ ఇన్ఛార్జ్ కమిషనర్ సుష్మా, స్థానిక సీఐ క్రాంతికుమార్, ఎస్ఐ రమేష్ బాబుతో పాటు పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇరవై రెండు వేలు విలువ చేసేటువంటి మైక్ సెట్ ఇప్పుడు మనం మాట్లాడుకునేది కాళీప్రసాద్ గారు ఇచ్చినటువంటిది. ముందు ముందు దాతలు ఎవరైనా దీనికి సహాయం చేసినట్లయితే.
మనకు రోగాలు రాకుండా ఉండడానికైనా, వచ్చినా కానీ దాన్ని ఎదుర్కొనే శక్తి, రోగ నిరోధక శక్తి రావడానికి కూడా ఈ యోగా చాలా పనిచేస్తుంది. యోగా బుక్లో చాలా అన్ని ప్రతి యోగాసనం వల్ల ఏమేం జబ్బులకు అది రాకుండా ఉంటుంది, తగ్గిస్తుంది అనే వివరాలు కూడా చాలా ఉంటాయి. మనకు సోషల్ మీడియాలో కూడా చాలా ఉన్నది. అయితే దీన్ని ఇక్కడ బాగా వ్యాప్తి చెందిస్తున్న గురువు గారికి ప్రత్యేక.
Yoga Day ancient times five thousand years back నుంచి యోగా పర్ఫామ్ చేస్తున్నారు అందరూ. It's not from today, it's the gift from India to globe. అదేంటంటే ఇండియా నుంచి గ్లోబ్కి ఇది ఒక గిఫ్ట్ అనమాట, మొత్తం యూనివర్స్కి. ఓన్లీ ఇండియాలో కాదు, యూనివర్స్లో ప్రతి దగ్గర ఇలాంటి ఇంటర్నేషనల్ యోగా డే సెలబ్రేట్ చేస్తున్నారు. So yoga is for mental fitness and reduce anxiety, and it's like for physical fitness also. So everyone.
Life style మోడిఫికేషన్కి ఏ ఏజ్లో ఏ సమస్య అయినా రావచ్చు. ఇప్పుడు వెరీ యంగ్ ఏజ్ అంటే థర్టీ ఇయర్స్ అట్లా చూసుకున్నా కూడా బీపీలు రావడం, స్ట్రోక్స్, హార్ట్ అటాక్స్ ఇలాంటివి చూస్తున్నాం. ఇలాంటివన్నీ రాకుండా మన గురించి మనమే శ్రద్ధ తీసుకొని ప్రతిరోజు కనుక ఒక forty five minutes to one hour మనం యోగా సాధన కనుక రెగ్యులర్గా చేస్తే ఇలాంటి దీర్ఘకాలిక రుగ్మతలన్నింటికి చెక్ పెట్టిన వాళ్ళం అవుతాం. అయితే ఈ యోగాకి ఏజ్ లిమిట్, ఏజ్ గ్రూప్ ఏదీ లేదు. చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా మనం ఈ యోగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఈ చిన్నపిల్లల్లో కూడా యోగా, మెడిటేషన్, ప్రాణాయామ ఇలాంటివి చేయడం వల్ల ఏకాగ్రత కానీ, జ్ఞాపక శక్తి కానీ, ఒక బాడీకి అండ్ మైండ్కి మంచి క్రమశిక్షణ అనేది అలవాటు పడుతుంది. సో అందుకే ఇప్పుడు ఇప్పుడు మనకు స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ యోగా శిక్షణ కూడా స్టార్ట్ అయింది. ఇంకా యాజ్ ఏ ఉమెన్గా, యాజ్ ఏ గైనకాలజిస్ట్గా I care specially for women health. ఆడవాళ్ళు పాపం వర్కింగ్ ఉమెన్ అయినా నాన్ వర్కింగ్ ఉమెన్ అయినా ఫ్యామిలీ ప్రెషర్స్తో, పిల్లల ప్రెషర్స్తో, ఒకవేళ ప్రొఫెషనల్ వర్కింగ్ ఉమెన్ అయితే వర్క్ ప్రెషర్తో పాపం చాలా అలసిపోయి ఉంటారు. వాళ్ళకి మైండ్కి బాడీకి రిలాక్సేషన్ కావాలంటే ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. సో ఇక్కడ మన దగ్గర స్ట్రెంగ్త్ అసలు ఆడవాళ్ళు లేరు. మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకు కూడా యోగాతో ఉన్న బెనిఫిట్స్ చెప్పండి, వాళ్ళు కూడా యోగాలో చేరేలాగా వాళ్ళని మోటివేట్ చేయండి. పాపం వాళ్ళకు కూడా మనం ఎంతో కొంత ఫిజికల్గా, మైండ్గా, మైండ్ రిలాక్సేషన్ ఇచ్చిన వాళ్ళం అవుతాం.
ముఖ్యంగా గత నాలుగు నెలలుగా ఒక ట్యూటర్ను పెట్టుకొని రాధ అనే యొక్క మేడం గారి యొక్క ఆన్లైన్లో వర్చువల్గా పెట్టుకొని గత ఫోర్ మంత్స్గా కూడా నేను కూడా యోగాలో పాల్గొంటున్నాను. అంతకుముందు ఎవ్రీడే నేను వాకింగ్ చేసేవాడిని.
కొన్ని సంవత్సరాలుగా వాకింగ్ చేస్తున్నా. వాకింగ్ చేసిన దానికి యోగా చేసిన దానికి బాడీలో చాలా మార్పు రావడము, మానసికంగా శారీరకంగా ఎంతో ఒక రకమైన ప్రశాంతత, ఒక రకమైన కాన్ఫిడెన్స్, చేసే పని మీద ఏకాగ్రత చాలా మార్పు వచ్చినాయి. Almost all last four months నుండి చూస్తున్నా నేను. త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ డిగ్రీస్లలో బాడీని మొత్తము మోల్డ్ చేస్తున్నారు. Almost all forty to fifty days different different డైరెక్షన్లో, ఒకటే డైరెక్షన్ కాకుండా డిఫరెంట్ అంటే అన్ని రకాలుగా మన బాడీని మోల్డ్ చేయడానికి, బాడీని మనము ఒక రకంగా ప్రతి పార్ట్ను, ప్రతి కణాన్ని కూడా ఒక రకంగా చెప్పాలంటే ప్రతి ఒక్క కణాన్ని కూడా మూవ్ చేసే విధంగా, దానిలో ఒక యాక్టివ్నెస్ను డెవలప్ చేసే విధంగా చేస్తున్నారు. నేను అంతకుముందు అనుకున్నాను సూర్య నమస్కారాలు చేస్తే సరిపోతుంది అనుకోని.